arunachalam గుడిలో ఒక వ్యక్తి చిలుక రూపం ఆత్మరూపంలో తిరుగుతున్నాడని మీకు తెలుసా? అయితే ఈ పాటలో తెలుసుకుందాం. పదిహేడవ శతాబ్దంలో అరుణగిరినాథర్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అయితే తన తండ్రి నేర్పించిన సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని జపిస్తూ ప్రశాంతంగా జీవనం గడిపేవాడు. ఎప్పుడైతే తన అమ్మ నాన్న చనిపోతారో తన చెడు అలవాట్లకు బానిసగా మారి వేశ్యల చుట్టూ తిరగడం మొదలు పెడతాడు. అదే అలవాటుగా మారింది. అలాగే రోజు రోజు తన అక్కని డబ్బులు ఇవ్వమని అడిగేవాడు. అలా తన దగ్గర ఉన్న డబ్బులన్నీ రోజు ఇవ్వడం వల్ల కటుక పేదరికం వస్తుంది. మళ్ళీ వచ్చి నాదర్ డబ్బులు అడగడంతో తన అక్కకి కోపం వచ్చి, నీకు కావాల్సింది శారీరక అనుభూతే కదా, నన్ను అనుభవించు అని వాళ్ళ అక్క అంటుంది. ఇది విన్న నాదర్ ఒకసారిగా షాక్ అవుతాడు. ఈ మాట మీరు నన్ను అనకుండా ఉండాల్సింది, నన్ను చంపి ఉంటే బాగుండు అని అంటాడు. అప్పుడు పల్లప మహారాజు కట్టించిన మూడవ గో గోపురంపై ఎక్కి సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని జపిస్తూ అక్కడి నుండి దూకేస్తాడు. ఆ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి కాపాడి, చూడు, నీ జీవితం ఇది కాదు, నీవు చాలా కీర్తనలు పాడే అవకాశం ఉన్న జన్మ అని చెప్పి తనను కాపాడి సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళిపోతాడు. అప్పుడు నాదర్ పదహారు వేల కీర్తనలు పాడతాడు. అయితే తన కీర్తనలు విని మైమరిచిపోయి అప్పటి ప్రౌఢరాజు తన ఆస్థాన కవిగా నియమిస్తాడు. అయితే ముందుగా ఉన్న ఆస్థాన కవి సంబంధన్కు ఇది ఏమాత్రం నచ్చలేదు. అలాగే మొదట ఆస్థాన కవి సంబంధన్ ఇంపార్టెంట్ కూడా మొత్తం తగ్గిపోతుంది. సాధారణంగా సంబంధన్కు తన మంత్రాలతో కాళికాదేవిని ప్రత్యక్షం చేసుకునే వరం ఒకటి ఉంటుంది. అయితే ఒకరోజు ప్రజలందరినీ అరుణాచల గుడి దగ్గరికి రమ్మని రాజును అలాగే నాదర్ను కూడా రమ్మంటాడు. అప్పుడు నేను నా కీర్తనలతో కాళికాదేవిని ప్రత్యక్షం చేస్తాను, నువ్వు నీ కీర్తనలతో సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యక్షం చేయి అంటే ఇదంతా మోసం అని గమనించిన కాళికాదేవి ప్రత్యక్షం అవ్వదు. అప్పుడు సంబంధం నా వల్ల అవ్వదు, నువ్వు నీ సుబ్రహ్మణ్య స్వామిని చూపించు అని అంటాడు. అప్పుడు నాదర్ తన కీర్తనలతో చేస్తాను, బట్ ఆ దేవుని దగ్గరగా చూస్తే మీరు తట్టుకోలేరు, మీ కళ్ళు కూడా పోతాయని చెప్తాడు. అప్పుడు రాజు కూడా నాదర్తో చూపించమని చెప్తాడు. అప్పుడు తన కీర్తనలతో సుబ్రహ్మణ్య స్వామిని ఒక స్తంభం నుండి బయటకు వచ్చి దర్శనమిస్తాడు. ఇది చూసిన ప్రజలందరూ దైవభక్తితో నమస్కరిస్తారు. అలాగే రాజు దగ్గరగా చూడడం వల్ల రాజుకు చూపు పోతుంది. అయ్యో, నాదర్ మాట విని ఉంటే చాలా బాగుండేది అని బాధపడతాడు రాజు. అప్పుడు సంబంధన్ ఒక కపట నాటకంతో, మహారాజా, నేను ఒక అద్భుతాన్ని కనుగొన్నాను, దైవలోకంలో ఉన్న పుష్పాన్ని తెస్తే మీకు చూపు వస్తుంది అని చెప్తే అప్పుడు రాజు అంత సాహసం ఎవరు చేస్తారు అని అడిగితే ఇంకెవరు, మన నాదర్ చేస్తాడు అని సంబంధం చెప్తాడు. అప్పుడు నాదర్, నా వల్లే మీకు చూపు పోయింది కనుక నేను ఆ పువ్వును తెస్తాను అని మూడవ గోపురం పైకి వెళ్ళి తన శరీరాన్ని విడిచి ఒక చిలుక రూపంలో వెళ్తాడు. అప్పుడు సంబంధం తన శరీరాన్ని తీసుకుని వెళ్ళి కాల్చివేయడం జరుగుతుంది. ఆ పువ్వు తీసుకుని వచ్చిన నాదర్ తన శరీరంలోకి వెళ్దామని గోపురం దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పుడు నాదర్ శరీరం అంతా కాలిపోయి ఉందని విషయం తెలుస్తుంది. తర్వాత ఆ చిలుక రాజుకు పువ్వు ఇవ్వడం వల్ల చూపు వస్తుంది.
అప్పుడు విషయం తెలుసుకున్న రాజు సంబంధను శిక్షించబోతే నాదర్ వద్దు, వదిలేయండి, నేను చిలుక రూపంలోనే ఇక్కడే గుడిలో తిరుగుతూ స్వామి కీర్తనలు చేసుకుంటానని చెప్తాడు. ఎప్పుడైనా మీరు arunachalam వెళితే స్తంభంలో ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి యొక్క విగ్రహాన్ని మీరు గమనించినట్లయితే దయచేసి తప్పకుండా చూడండి. అలాగే కొంతమంది భక్తులను కొంతమంది అడిగితే ఒక చిలుక ఆత్మరూపంలో తిరుగుతుందని చాలా మంది చెప్పారు. సో ఇప్పటికీ మూడవ గోపురంపై చిలుక ఉండ ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. సో మీరు కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో వంద అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం వస్తుంది. దయచేసి తప్పకుండా దర్శించండి అరుణాచల ప్రదేశం. Thank you.